అథ్లెటిక్స్ అంటారు కదా, అవి అన్నమాట. ఎక్సర్సైజెస్ చేస్తున్నాయి ఫిట్గా ఉండటం కోసం. లేకపోతేనా ఇవి వీటి వేషాలను, వీటిని ఎలా పెంచాలరా దేవుడా, ఏం చేద్దాము, వీళ్ళమ్మ నాకు అప్పచెప్పి వెళ్ళిపోయిందని టెన్షన్ పడ్డాను. కానీ వీధిలో వీటికి 4 ఇల్లులు కలిపి భోజనం ఎవ్రీడే వేస్తున్నాయి. చక్కగా తింటున్నాయి, తినేవి ఆరోగ్యంతవరకు ఆడుతున్నాయి, ఆ చెట్టు కింద పడుకుంటున్నాయి. Thanks God అనమాట. నేను చాలా టెన్షన్ అయిపోయాను. మీ అందరికి లైక్ చేయమని, షేర్ చేయమని రిక్వెస్ట్ కూడా పెట్టుకున్నాను. యూట్యూబ్ ద్వారా ఇన్కమ్ వస్తుంది అంటున్నారు కదా, దాని ద్వారా దీనికి పాలు బిస్కెట్లు ఇట్లా పెడదామని. కానీ దేవుడు నా అందున్నాడు. ఆ చెట్టు కింద కూర్చుంటే ఒక ప్లేట్లో ఆ చుట్టుపక్కల 4-5 ఇల్లు వాళ్ళందరూ అన్నం పాలు అలాంటివి వేస్తూ వాటికి మంచిగానే చూసుకుంటున్నారు.